Please నన్ను తీసుకోవా.
Excuse me madam, just wait wait, hello.
చాలా జెన్యున్గా, చాలా కత్తిలాగా.
అవునా? ఓకే.
ఎలా ఇప్పాలో ఎలా వేసుకోవాలో నాకు తెలీదు.
No
హలో హలో, ఇక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
excuse me madam, ఎవరు? ఎక్స్క్యూజ్ మీ మేడం, ఎవరు?
మీరు ఎవరు చెప్పండి. అసలు ఎందుకు వెళ్తున్నారు ఇటు? అసలు ప్రాబ్లం ఏంటి?
అవును, నా ఇంటికి నేను వెళ్తున్నానండి.
నేను వస్తానబ్బా, ఎండకి చెమటలు బట్టి ఒళ్ళంతా తడిసిపోయింది, వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటా ప్లీజ్.
మీరెవరు ఇంతకీ?
నన్ను తీసుకోవా.
Excuse me madam, just wait wait, hello,
ఏంటి ఏంటి చెప్పు చెప్పు.
కొంచెం ఆగండి. మీరు ఎవరు? నేను నా మా నాన్న వెళ్తుంటే వస్తానంటున్నారు, డ్రెస్ చేంజ్ అంటున్నారు. ఎక్కడికి వస్తారు?
అవును, మీ ఇంటికే వస్తాను.
మా ఇంటికి వస్తారా?
అవును,
మేడం ఏంటి నన్ను ఏరియాలో ఉండనివరా?
ఏరియాలో ఏం తప్పు ఒప్పు ఏం చేస్తున్నాము? డ్రెస్ చేంజ్కే కదా వస్తాననింది.
నన్ను మేడం కంప్లీట్లీ రాంగ్ అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, తప్పది.
ప్లీజ్ అబ్బా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇంతకు ఎవరు? మీకు ఏం కావాలి?
నాకు డ్రెస్ చేంజింగ్ కావాలి. పక్కన హోటల్ ఉంది కదా, అక్కడికి వచ్చానండి, ఎవ్వరు పట్టించుకోలేదు, ఆకలి అవుతుంది.
అవును మేడం, మీరు వెళ్ళి ఆ హోటల్లో ట్రై చేసుకోండి. నన్ను ఎందుకు ఆపుతున్నారు?
హోటల్ అయితే సీసీ కెమెరాలు ఉంటాయి, ఇంట్లో అయితే ఏమి ఉండవు కదా, అందుకే వస్తానంటున్నా.
నో మేడం, నన్ను ఎందుకు మీరు ఇప్పుడు ఆపుతున్నారు? ఇప్పుడు నా ఇల్లే దొరికిందా?
నేను ఆపలేదు అండి, అడుగుతున్నాను.
నేనే దొరికానా? నేనే దొరికానా మీకు?
అంటే నువ్వు అబ్బాయివే కదా, అందుకే దొరికినావు నాకు ఇప్పుడే.
నిజమేనయ్యా పుల్లారావు.
నో నో మేడం, తప్పుగా అపార్థం చేసుకున్నారు. ఆ టైం లేదు, నేను వెళ్ళాలి ఆఫీస్కి.
నువ్వు ఆఫీస్కి వెళ్తావో, కలకత్తా వెళ్తావో, ముంబై వెళ్తావో, లేకపోతే అడన దొబ్బించుకుంటావో నాకెందుకు స్వామి.
అవును,
నాకు చెమటలు పట్టి నేను వస్తా ఇంటికి.
నో నో మేడం,
ఎందుకు వద్దు? బాయ్.
టైం లేదు యాక్చువల్లీ, అర్థం చేసుకోండి. మీకు కావాలంటే ముందు నాకు తెలిసిన కొలీగ్ ఉన్నారు, వాళ్ళ హోమ్కి వెళ్ళి మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు.
సరే అయితే వాళ్ళని రమ్మని, నేను వాళ్ళు వస్తే నేను తీసుకుని పోతా.
ఓకే, జస్ట్
సరే ఇలా రండి, కొంచెం రోడ్డు మీదకి పోతున్నారు, మెయిన్ రోడ్డు మీదకి ఏమన్నా గుద్దితే అప్పుడు నాకైతే ఇది ప్రాబ్లం.
చెప్పండి.
పక్కన హోటల్ ఉంది కదా, ఆ హోటల్కి నన్ను ఒకరు తీసుకొచ్చినారు. తీసుకొచ్చేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
ఓకే
సో ప్రాబ్లం ఏంటంటే నాకు ఆకలి అవుతుంది, ఎవరు కనిపించట్లేదు, నాకు అసలు ఈ జనాలు కూడా కనిపించట్లేదు, నాకు నువ్వు ఒక్కడే కనిపించినావు,
ఓకే,
అందుకోసమే ఆపానండి.
ఈ ఏరియాలో నేను ఒక్కడే మీకు కనిపించాను, మీకు జనాలు ఎవరు కనిపించట్లేదు.
మంచోడు, ఒక మంచి వ్యక్తిలాగా, చాలా జెన్యున్గా, చాలా కత్తిలాగా.
అవునా? ఓకే,
చాలా ఇదిలాగా, చాలా అదిలాగా, చాలా అందంగా కనిపించావు.
ఓకే ఓకే ఓకే
అందుకే ఇక్కడికి వచ్చాను నీకోసము.
ఓకే. మీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, మీకు ఒక ఇల్లు కావాలి, సీసీ క్యామ్స్ ఉండకూడదు, మీ ప్రాబ్లం అది, సరేనా?
చేసుకోవాలి, ఇల్లు కావాలి, అది అవును.
మీకు మా ఫ్రెండ్ కొలీగ్ ఉన్నారు, వాళ్ళ హోమ్కి మీరు వెళ్తే యాక్చువల్లీ ఆవిడ ఆఫీస్కి వెళ్ళారు, 1 అవర్ మీరు ఇక్కడే స్టే చేస్తే, వెయిట్ చేస్తే ఆవిడ వస్తారు, ఆవిడ వచ్చినాక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి మీరు డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఇంతకు మించి నా దగ్గర ఐడియా అయితే లేదు, నాతో పాటు మీరు రావడానికి కుదరదు.
అవునా?
ఓకేనా?
ఎందుకు కుదరదు?
కుదరదు మేడం, నాతో పాటు.
డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు నాకు ఎలా ఇప్పాలో ఎలా వేసుకోవాలో నాకు తెలీదు.
మేడం మేడం జస్ట్ వెయిట్, మీరు ఏం మాట్లాడుతున్నారండి?
ఇది ఇప్పాలి, కానీ నువ్వు నాకు కావాలి.
ఎవరండి మీరు?
ఇలా రండి కొంచెం.
ఏంటండి నాకు ఈరోజు ఇది, నాకు ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏంటి, ఎందుకు నవ్వు వస్తుందండి నీకు?
ఏం మాట్లాడుతున్నారు మరి నాకు?
నేను సహాయం అడుగుతున్నాను, రొమాన్స్ చేయమని అడగట్లేదు, సహాయం అడుగుతున్నాను.
నో నో మేడం. అవునండి, సహాయం చేయడానికి మా లేడీ ఫ్రెండ్ ఉంటారు, 1 అవర్ మీరు అక్కడ వెయిట్ చేయండి.
ప్లీజ్ అండి, నువ్వు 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 ఇప్పవా నన్ను?
జస్ట్ నో, తప్పు తప్పు మేడం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పవా నువ్వు? నీకు కావాలంటే నీ బట్టను ఒక్కొక్కటి ఇప్పేస్తా ఇలా ఇలా.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఏంటి
ఏంటి అంటే నేను నిన్ను ఇప్పితే పర్వాలేదు, కానీ నువ్వు నన్ను ఇప్పడానికి రావు నువ్వు.
చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు మేడం, ప్లీజ్ దయచేసి మీరు ఎక్కడ కూర్చోండి, జస్ట్ మీరు కూర్చోండి.
నేను ఇబ్బంది. హలో గురుగారు, నువ్వు కూర్చోడాలు నుంచోడాలు నాతోని కాదు. చూస్తుంటే ఎలా ఉన్నావో తెలుసా నువ్వు?
చెప్పండి.
రెబల్ లాగా ఉన్నావు.
నో
ఆ బాడీ ఏంటండి అమ్మా, ఆ హైట్ ఏంటి?
ఓకే, మీరు 10 నిమిషాలు ఇక్కడ వెయిట్ చేస్తే మా కొలీగ్ వస్తారు, ఆవిడ రాగానే వాళ్ళు హోమ్కి వెళ్ళిపోయి మీరు మీ యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
నాకు కొలికి వద్దు, నాకేం వద్దు, నాకు నువ్వే కావాలి. అవుతుందా కాదా చెప్పు.
నా చిలక నువ్వే కావాలి, నా రాచిలక నవ్వే కావాలి, రాగా.
అవును మేడం, మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మీరు నాకు ఎవరో తెలియదు.
మీరే తప్పుగా అపార్థం చేసుకుంటున్నాడు.
మిమ్మల్ని తీసుకెళ్తే నా ఫ్యామిలీ మెంబర్ వస్తారు.
ఇంతకీ ఎన్నో తరగతి దాకా చదివినా?
నేనైతే చదువుకున్నాను 10th class pass, SSC pass, SSC pass.
10th SSC pass?
Yes madam.
అందుకే నువ్వు నచ్చినావు నాకు.
Oh madam, నేను
నేనేమో 3వ తరగతి 2వ తరగతి చదివినా.
ఓకే ఓకే
నాకు ఇంగ్లీష్ రాదు. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళంటే నాకు బీభత్సమైన ఇష్టం నాకు.
ఓకే ఓకే ఓకే
అది విషయం. నేను ఎత్తుకుంటావా? నేను ఎత్తుకుంటావా?
మేడం, మిమ్మల్ని ఎత్తుకుంటే నేను హాస్పిటల్ బెడ్ మీద అడ్మిట్ అవ్వాలి. ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఏం మాట్లాడుతున్నారండి? ఒక ఆడపిల్ల ప్రేమతోని ఎత్తుకో అంటే హాస్పిటల్ అంటారా మీరు?
మిమ్మల్ని ఎత్తుకో, నేను ఎక్కడ ఎత్తుకోగలను చెప్పండి?
ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారండి?
నేను ఎక్కడో స్లిమ్గా ఫిట్గా ఉన్నాను, మీరు ఎక్కడో బ్రహ్మగాడు.
ఏంది నువ్వు స్లిమ్ గా ఉన్నావా? చూస్తుంటే 50-60 సంవత్సరాల లాగా ఉన్నావు నువ్వు, అంకుల్ లాగా ఉన్నావు.
అవునా మేడం? అవునా?
నువ్వు స్లిమ్గా పిట్టిగా ఉన్నావు అంటే ఎవరన్నా నమ్ముతారా?
ఎస్ మేడం, ఏదో మేడం
గాచారం కాకపోతే. ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
మీ ప్రాబ్లం యాక్చువల్లీ నా ప్రాబ్లం లేదు, మీ ప్రాబ్లం. నా మటుకు నేను వెళ్తున్నాను, మీరు నన్ను ఆపారు. నన్ను ఆపేసి
ఆపారు, వెళ్తున్నారు కాకుండా వేరే మాటే రాదా?
ఇంకేం చెప్పాలి చెప్పండి? నాకు ఆఫీస్ టైం అయితే లంచ్కి వెళ్తున్నాను, మీరు నన్ను ఆపారు.
వెళ్ళు, లంచ్కి నేను వస్తాను, తీసుకుపో.
యాక్చువల్లీ కుదరదు.
సినిమాకి వెళ్దామా?
No madam, yes, sorry sorry.
సరే నేను బైక్ తోలుతా, బైక్ మీద ఇలా హక్కుకొని కూర్చో మరి.
సారీ మేడం, స్ట్రేంజర్స్తో నేను రాలేను. స్ట్రేంజర్స్తో అన్నోన్ పర్సన్స్తో నేను మూవ్ అవ్వలేను, ఓకేనా?
సరే, ఇక్కడ కాసేపు ఒక 5 రోజుల దాకా ఇక్కడే నిలబడు. అప్పుడు న్యూ నెంబర్ అన్ని నెంబర్ అవ్వను, డైలీ నెంబర్ అవుతాను, సరేనా?
సరే, అసలు మీరు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎవరో తెలియకుండా.
అప్పుడు నువ్వు ఎంత దూరమైనా పో, డ్రింక్ అండ్ డ్రైవింగ్ లా. ఇప్పుడు నీకు తెలియదు, అదే కదా నీ ప్రాబ్లం. 5 రోజులు ఇక్కడే నిలబడుకున్నావు, బాగా క్లోజ్ అయిపోతాం అనమాట, బాగా క్లోజ్ అయిపోతాం అనమాట. అయిపోయిన తర్వాత నువ్వు సినిమాకి తీసుకెళ్తావో, విమానానికి తీసుకెళ్తావో, గోవాకి తీసుకెళ్తావో, ఎవ్రీథింగ్ ఆల్రౌండ్.
యాక్చువల్లీ Madam, నా చిన్న సజెషన్ ఏంటంటే, ఈ ఏరియాలో రీసెంట్గా ప్రాబ్లం జరిగింది.
ఏం ప్రాబ్లం?
సో ఇలానే ఒక మేడం గారు వచ్చి దాని ప్రాబ్లం చేశారు. సో మా ఫ్రెండ్ ఏంటంటే తన ఫ్రెండ్ అవుతాడు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాల్సి వచ్చింది ప్రాబ్లమ్స్ వల్ల. సో అప్పటి నుంచి అన్నోన్ స్ట్రేంజర్స్ పర్సన్తో ఎవరు కూడా మూవ్ అవ్వట్లేదు ఇక్కడ. మీరు ఇలా వచ్చి యాక్చువల్లీ ఇలా అడుగుతుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి నాతో కాదు, వేరే ఎవరు ఉంటే వాళ్ళతో చూసుకోండి, ఓకేనా?
సరే, ఎంతమందిని ప్రేమించినా police station అంటున్నావు కదా,
No madam, actually that's my personal madam.
అంటే ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఐదుగురా, లేకపోతే అందరా?
అంటే మీకు ఎందుకు చెప్పాలండి? నేను నాకు తెలియక అడుగుతాను, నా పర్సనల్ మొత్తం అడుగుతున్నారు మీరు.
నేను చెప్పాలి కదా మరి.
ఎందుకు చెప్పాలి మీకు?
పోలీస్ స్టేషన్ అంటున్నారు అంటే నేను రక్షిస్తా. నేను కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలాగనే సార్ ఇతను వదిలిపెట్టండి, ఇతను వదిలిపెట్టండి అని చెప్పేసి నేను కాపాడుకుంటా నిన్ను.
మీరు
బంగారు
DJ Vijay Vizianagaram.
చిట్టికి నీరు పోస్తేనే పువ్వు.
అసలు ఎవరండి, ఏంటి నాకు ఈ టార్చరు? మీరు నన్ను రక్షించేదేంటి? నా మీద ఏరియాలో మంచి ఒక ఒపీనియన్ ఉంది ఇక్కడ.
మీరే నాకు టార్చర్ చూపిస్తున్నారు. ఏం ఓపెన్ ఏముంది, ఏముంది, ఏంటి అది?
నేను మంచి ఒక ఫలానా జెన్నీ అంటే మంచి పర్సన్, మంచి మంచి అబ్బాయి, తన పని తను చేసుకుంటూ వెళ్తాడు అని చెప్పి మంచి ఒక ఇది ఉంది. మీరు ఇప్పుడు ఎవరో వచ్చి మీరు ఇలా చేస్తే ఇక్కడ చాలా మంది నన్ను గుర్తుపట్టేటోళ్ళు ఉంటారు. మార్నింగ్ నన్ను బ్యాడ్గా థింక్ చేస్తారు కదా నా గురించి.
నీ గురించా?
నా పేరెంట్స్కి చెప్తే నా పరిస్థితి ఏంటండి?
ఆహా.
అర్థం చేసుకోవాలి కదా. మీరు నా ఫ్రెండ్ అయితే ఓకే, ఫ్రెండ్ కాదు ఎవరో మీరు తెలియదు, తెలియనప్పుడు నేను ఎలా మూవ్ అవ్వగలను
అదే చెప్తున్నా, ఎవరో మీరు తెలీదు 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 అని మొత్తుకుంటున్నారు కాబట్టి తెలుసుకో, తెలుసుకో. తెలుసుకుంటే పోయేదేమో ఉంది. ఒక ఆడపిల్లని ఇంటికి తీసుకువెళ్తే నీకు అరిగిపోయేదేముంది?
మేడం?
మహా అంటే 5 నిమిషాలు లేదా 5 సెకండ్లు అంతే కదా. అరే ప్రేమించండి రా బాయ్ అంటే ప్రేమించారు, అరే రూమ్కి తీసుకెళ్ళండి రా బాయ్ అంటే తీసుకెళ్లరు.
Sorry madam,
ఏందిరా ఆడవాళ్ళ ప్రాబ్లం అర్థం చేసుకునేది ఎట్లానా?
sorry madam, I'm not That. But నేనేమంటున్నానంటే
అదే నీలాంటి వాడు ఏమన్నాడంటే మంగళవారం అన్నాడంట.
ఓకే ఓకే okay okay madam, but నాకు అర్థమవుతుంది.
అదే అర్థమవుతుందా నీకు? ఏం అర్థమవుతుంది నీకు?
నేను మంగళవారం కాదు, మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమవుతుంది.
అరే నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను అని చెప్తున్నా, నీకు ఇంకేం కావాలా చెప్పు.
నా ప్రాబ్లం మీరు సాల్వ్ చేయడానికి వచ్చినా లేదు, నా ప్రాబ్లం నెట్టేసా ఉన్నారు మీరు.
అలా మాట్లాడకండి, నేను నా గుండె తట్టుకోలేదు అసలే, నేను పబ్లిక్ లో ఉన్నా.
చూడండి దయచేసి ప్లీజ్ మేడం అండర్స్టాండ్ అంతే, అండర్స్టాండ్ ప్లీజ్.
అండర్స్టాండ్ లేదు, సైకిల్ స్టాండ్ లేదు, ఏమి లేదు.
చాలా మంది ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి
నీకు 5 నిమిషాలు సుఖాన్ని ఇచ్చేస్తారా?
మేడం. చాలా తప్పుగా అపార్థం చేసుకున్నారు.
నేను తప్పు మాట్లాడట్లేదు, సుఖాన్ని ఇస్తానంటే.
యాక్చువల్లీ కొంచెం చిన్నగా మాట్లాడండి ప్లీజ్ దయచేసి మేడం.
హలో గురుగారు, నేను చాలా చిన్నగా మాట్లాడతా, సాంప్రదాయ అమ్మాయిని నేను. అసలు నా మాట్లాడడమే రాదు. నేను ఏమని చెప్తున్నానో తెలుసా నీకు?
మీకు చెప్పింది నాకు అర్థమవుతుంది, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది.
ఏం ప్రాబ్లం?
నేను మీకు చెప్పాను 10 నిమిషాలు వెయిట్ చేయండి, మా కొలీగ్ వస్తారు. వచ్చిన తర్వాత just
నీ కోలికి ఒక దండం, నీకు ఒక దండం, నాకు ఎవ్వరు వద్దు, నాకు నువ్వే కావాలి. ఒక్క మగ do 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 అది నువ్వే రా వెళ్దాం రా.
no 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 madam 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 please madam, hello
ఒక పారు ముగ్గురు దేవదాసులు, ఒక లైలా ముగ్గురు మజ్నూలు, ఒక జూలియట్ ముగ్గురు రోమి.
hello madam, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇసుకలోకి వెళ్దాం రా. అబ్బా ఇసుకలో ఉంటే కూర్చుంటే ఎంత బాగుంటుందో తెలుసా?
మేడం, మేడం జస్ట్ ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం నన్ను మాట్లాడనివ్వండి మేడం,
నా ఒకసారి నీ దోస్త ఏ ఒక నిమిషం ఒక నిమిషం అయింది కొడుకు, అంత నిమిషం అయింది కొడుకు అంత.
మాట్లాడనివ్వండి మేడం. మేడం ఏం చేస్తున్నారు మేడం?
అదే నీ మీద పడుకుందామని అంటే ఏంది నువ్వు అప్పుడే లెగుస్తున్నావేంటి?
ఏంటి మేడం అదే చేస్తున్నారు? ఏం చేస్తున్నారండి ఏంటి
రేపు చేస్తా నేను ఇంకా, రేపు చేస్తా నేను ఇంకా.
madam? Please madam, just
అరే అమ్మాయిలకి కరువు వచ్చేసింది, నా వల్ల కాదు ఇంకా, నా వల్ల కాదు.
మేడం ప్లీజ్ షౌట్ చేయకండి జస్ట్ మేడం ప్లీజ్
అదేంది చూడు రా.
నీ హంస నడక ఎందుకే తొందర తొందర ముద్దుల గుమ్మ ఇందరి ముందర.
ఏ బాగుంది కదా ఇసుక, మెత్తగా మెత్తగుంది కదా.
ఆగండి. ఏంటి మీరు ఆగండి, కొంచెం వెనక్కి వెళ్ళండి. మీరు ఎవరండి అసలు?
ఓ రామా,
ఎవరండి మీరు ఇలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను ఈరోజు వచ్చేసి?
నేను ఇబ్బంది పెడుతున్నానా నిన్ను?
మరి ఎవరు మీరు?
నువ్వు నన్ను ఇసుకలోకి నెట్టేస్తే నేను లెగిసి నుంచున్నాను తెలుసా? ఇసుకలోకి నెట్టేస్తే నేను లెగిసి నుంచున్నాను తెలుసా?
మీరు నన్ను నెట్టేసి నన్ను చెప్పండి, మీరు చేస్తున్నారు నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు మీరు.
నువ్వు సైకోలాగా ప్రయత్నిస్తున్నావు అబ్బా. నేను నిన్ను జైల్లో బంధించానా?
అవును అవును చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పారు, మీ సొల్యూషన్ చెప్పారు, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు?
నేను నిన్ను ఇబ్బంది పెట్టట్లేదురా, నువ్వు నాకు ఎగటేసినావు.
ఓకే
నీ మీద నాకున్న ఇంట్రెస్ట్ మైండ్ మొత్తం దింకెళ్ళిపోయింది ఎక్కడికో.
ఓకే.
తెగింపులు ఖచ్చితంగా వస్తాయి.
నిన్ను నమ్మిపోయినా
నాకు నువ్వు వద్దు ఇంకా.
ఓకే.
ఇవి రేపు వచ్చి డైవర్స్ ఇచ్చేస్తా నీకు.
డైవర్స్ ఇస్తారా మేడం? ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏం మాట్లాడుతున్నారు?
అంటే అప్పుడు ఇంత క్లోజ్ అయిపోయావు, నవ్వేస్తున్నావు.
ఎక్కడ ఎర్రగడ్డ నుంచి వచ్చారా?
ఎర్రగడ్డ ఎర్రగడ్డ ఏమైనా నీ అడ్డా లేకపోతే మీ అయ్య సొత్తా? ఎర్రగడ్డ ఎర్రగడ్డ అంటున్నావు.
మరి ఏంటి, మరి ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? నాకు మ్యారేజ్ ఆవిడ డివోర్స్ అంటారు, చిప్పు కొంచెం లూజ్గా ఉన్నట్టుంది మీకు.
నీకా?
మరి ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు నాకు.
నీకు నవ్వెందుకు వస్తుంది అంటే నన్ను లైక్ చేస్తున్నావు కదా.
నో నో నో, మీరు అలా అర్థం చేసుకుంటున్నారు అంతే. నేను ఎవరిని లైక్ చేయను.
సరే అయితే సారీ, నేను ఏ వారం చూసుకుంటా, వెళ్ళండి ఇంకా.
Yes, okay madam, thank you, thank you very much. ఇంకెవరిని ఇలా ఇబ్బంది పెట్టదు ఏరియాలో.
నీ ఇష్టం కాదు నా ఇష్టం. నాకు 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 నచ్చిన గెలుక్కుంటా నేను.
ప్రతి అరగంట ఒక పెట్రోలింగ్ వెహికల్ తిరుగుతూ ఉంటుంది ఇక్కడ, పోలీస్ పెట్రోలింగ్. మరి ఇబ్బంది పడతారు మీరు, చెప్తున్నాను.
సరే సరేలే, ఇంకా పో, ఇంకా పో, పో, Bye.
ఓకేనా? Okay madam, bye.
యాడ దొరికినాడు పోమంటే నిజంగా వెళ్ళిపోతున్నాడు ఈయన. హాయ్ అండి, this is Purnima Puri 143 prank videos. అంటే ఫ్రాంక్ అంటే ఫ్రాంకే, నిజంగానే ఎవరో నాకు తెలియదు. అది ఈ రోజు చెప్పేది మాట ఇది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, చూడండి ప్లీజ్. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, కొంచెం లైక్ చేయండి అబ్బా ప్లీజ్. Thank you.